ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
అందరికీ నమస్కారం. నేను మీకు ఇప్పుడు ఒక కథ చెప్పబోతున్నా. అనగనగా ఒక రాజు. ఆ రాజు ఆస్థానంలో కోశాధికారి పదవి ఖాళీ అయింది. అందుకోసమే రాజుగారు చాలామందిని పరీక్షించి అందులో ముగ్గురిని ఎంపిక చేస్తాడు. రాజుగారు బాగా ఆలోచించి ముగ్గురికి మూడు గోనె సంచులు ఇచ్చి అడవికి వెళ్ళి పండ్లు కోసుకొని రమ్మంటాడు. మొదటివాడు కష్టపడి అడవంతా తిరిగి మంచి పండ్లు కోసుకెళ్తాడు. రెండో వాడు రాజుకి పండ్లతో అవసరం లేదు, రాజుగారి దగ్గర చాలా పండ్లు ఉంటాయి అని సగం మంచి పండ్లు సగం పుచ్చిపోయిన పండ్లు తీసుకెళ్తాడు. మూడో వాడు రాజుకి పండ్లతో కొలవలేదు, రాజుగారు నేను తీసుకెళ్ళిన సంచిని చూడడు అని కొన్ని మంచి పండ్లు మిగతావన్నీ ఆకులతో నింపేస్తాడు. ముగ్గురు రాజుగారి దగ్గరికి వెళ్ళాక రాజుగారు భటులతో నెల రోజుల పాటు వీళ్ళని వాళ్ళు తెచ్చిన పండ్లతో వేరు వేరు గదులలో ఉంచమంటాడు. మొదటివాడు వాడు తెచ్చిన మంచి పండ్లతో తిని ఆరోగ్యంగా ఉంటాడు. రెండో వాడు కొన్ని సగం మంచి పండ్లు సగం పుచ్చిపోయిన పండ్లు తిని అనారోగ్యం పాలవుతాడు. మూడో వాడు కొన్ని మంచి పండ్లు తిని ఆకులు తినలేక సన్నగా అవుతాడు. నెల రోజుల తర్వాత రాజుగారు మొదటి వాడిని కోశాధికారిగా ఎంపిక చేస్తాడు. ఈ కథ వల్ల మనకు తెలిసిన నీతి ఏంటంటే, ఎవరు గమనించినా గమనించకపోయినా నిజాయితీగా ఉంటే సత్ఫలితం లభిస్తుంది.